Welcome back to Swapna Varshini Reddy YouTube channel. ఇందాక పిండి తిప్పాం కదా రోట్లో వేసి, గారెల పిండి రెడీ చేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, సాల్ట్ వేసాను, అల్లం లేదు ఇంట్లో. అక్షయ్ ఇంట్లో అల్లం లేదు.
హ్మ్.
అల్లం వెల్లుల్లి పేస్టు తిప్పుకొని ఉంచుకుంటాం కదా ఎప్పుడు, అందుకోసమని అది ఉందని కలిపాను.
హ్మ్.
లేకపోతే రోట్లోనే అల్లం ముక్కేసి తిప్పేదాన్ని. రోట్లో అల్లం ముక్క పడాలి, అల్లం ముక్క పడితే వాతం చేయకుండా ఉంటుంది పప్పు. ఇట్లా కలుపుతుంటేనే టేస్ట్ వస్తుంది. ఏంటి అలా పిసుకుతారు, ఏంటి ఆ కలపటం అనుకుంటారు చాలామంది. స్పూన్తో తిప్పితే రాదు టేస్ట్. ఇప్పుడు కేకులకి ఎంత ఎక్కువ మిక్స్ చేస్తే అంత చక్కగా వచ్చింది కదా ప్లమ్ కేక్ ఉబ్బి అట్లా అనమాట.
హ్మ్.
ఏ పిండి అయినా సరే టిఫిన్కి, ఏ పిండి అయినా సరే, పిండి వంటలైనా సరే చక్కగా ఇలా కలిపితేనే టేస్ట్ వస్తుంది. అందుకని కలుపుతారనమాట. శుభ్రం లేక తెలియని తనం కాదు అది, తెలిసిన వాళ్ళు చేసే పని అది. ఓకేనా, తప్పుగా అనుకోవద్దు. ఇట్లా కలిపితేనే టేస్ట్ వచ్చిద్ది అనమాట. గారికి నూనె కాగింది. మేము రైస్ తక్కువ, టిఫిన్లు ఎక్కువ. మా అక్షయకి టిఫిన్స్ అంటేనే ఇష్టం కాబట్టి రైస్ తగ్గించేసాము. ఎప్పుడన్నా ఎప్పుడన్నా నచ్చిన కూర ఉంటేనే అన్నం తింటున్నాం. ఎక్కువ టిఫిన్లు లేకపోతే ఫ్రూట్స్ వాటిలోనే పడిపోయాం. గారెలు ఇష్టం మా అమ్మకి.
హ్మ్.
అట్లా వేయాలి. పక్కింటోళ్ళు ఒకటే మోత వాసాలు ఏంటేంటో బాగు చేస్తున్నారు అక్కడ, అందుకని మోతగా ఉంది. ఎవరింట్లో మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళది, వాళ్ళ ఇంట్లో అంతే కదా, మనం ఏం అనకూడదు, గొడవలు అయిపోతాయి.
అంతే.
పక్కింటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు ఎక్కడున్నా సరే. ఒకసారి తిరిగేస్తాను.
హ్మ్.
గారెలు అంటే ఎవరెవరికి ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా అక్షయ్కి చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం గారెలు అంటే. అన్నం వండి వెళ్ళినా సరే గారె తిన్నానమ్మా అంటది, అన్నం తిన్నానని చెప్పదు, గారె తిన్నాను అంటది. అన్నం మీద ఉండదు, టిఫిన్ ఒక 2 ఉంటే చాలు. 2 గారెలు, 2 ఇడ్లీలు, 2 దోశలు ఉంటే చాలు, ఒక రోటి పచ్చడి. మా ఇంట్లో చేసుకునే విధానం ఇదే, ప్రత్యేకంగా వీడియో కోసమని ఏం కాదు. రోట్లో రుబ్బిన గారె ఇలాగే వచ్చిద్ది అక్షయ, బరగ్గా ఉంటుందిను, టేస్ట్ బాగా వచ్చిద్ది.
హ్మ్.
రేపు కూడా వేస్తే కనుక నీ ఫ్రెండ్స్ తీసుకెళ్ళి టేస్ట్ చూపించు, సరేనా?
హ్మ్. హ్మ్.
మిక్సీ లేనప్పుడు ఇలాగే రోల్లో తిప్పుకొని అడ్జస్ట్ అయిపోయాం. అడ్జస్ట్ అవటం ఏంటి, అసలు ఎంజాయ్ చేసాం. అడ్జస్ట్ అవటం ఏంటి, మిక్సీ లేకపోతే అడ్జస్ట్ అవటం ఏంటి, రోట్లో తిప్పుకొని ఎంజాయ్ చేసాం మేమైతే. కాకపోతే అప్పటికి మేము యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, లేకపోతే ఇంకా చాలా వీడియోస్ ఉండేవి. ఎవరెవరు ఇట్లా రోట్లో రుబ్బుకొని గారెలు వేసుకుంటున్నారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, సరేనా? మా ఫ్రెండ్స్ అందరి పేర్లు చెప్పాలని ఉంది, వాళ్ళకి ఇష్టం ఉందో లేదో తెలియదు కదా, వాళ్ళ పేర్లు పలికితే చెప్పాలని ఉంది. చెప్పనా? వద్దంటుంది మా అక్షయ్ కూడా. గారి అయిపోగానే ఒక బాక్స్లో పెట్టుకుందాం. దమ్మా అక్షయ్ చూపించి ఇట్లా ఇట్లా చేసుకున్నాక దీంతోనే ఏలు పెట్టి అందులోకి వేస్తాం. అట్లా నువ్వు కూడా నేర్చుకోవాలి చిన్నగా, సరేనా?
హ్మ్.
అమ్మకి ఏమన్నా బాగోపోయినా అన్నీ నేర్చుకుని రెడీగా ఉండాలి నువ్వు చేసుకునేలాగా. నువ్వు వంట చేసుకోవడం వచ్చిందనుకో, నువ్వు తినొచ్చు, 10 మందికి కూడా పెట్టచ్చు అవసరమైతే.
మన చేతి వంటతో ఎంత ఆనందం ఉంటుందో మన ఇంట్లో అందరికీ పెట్టామంటే అక్షయ్. అది హోటల్లో ఆర్డర్ ఇచ్చేసాము, వాళ్ళు తెచ్చేసారు 50 మందికి అంటం కన్నా 50 మందికి నేనే చేసి పెట్టానంటే అసలు ఎంత తృప్తిగా ఉంటుందో. అది నేను చెప్పాలనుకున్న పాయింట్. ఇంతకంటే ఎక్కువ తినము, రెండు రెండు సరిపోతాయి, సరేనా? ఇది రేపు మార్నింగ్ టిఫిన్ లాగా కూడా వాడుకోవచ్చు. కొంచెం బాక్స్లో పెట్టి నీట్గా రేపు పొద్దునకి వాడదాం, సరేనా? గారె అయిపోయింది అక్షయ, చక్కగా ఫ్రై అయిపోయింది. కొంచెం పప్పు పప్పుగా ఇష్టమని లాస్ట్లో కొంచెం పప్పు కూడా ఉంచాను అట్లా. 2-3 రకాల పప్పులు కూడా కలుపుతారు అక్షయ, మసాలా వడ అని. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాం కదా, అట్లాగే 2-3 రకాల పప్పులు కలిపామనుకో ఇంకో ఫుల్గా మసాలా వడ. కొంచెం కొత్తిమీర కూడా కలుపుతారు, కొంచెం కొత్తిమీర కూడా కలుపుతారు. ఇంక ఇదే మన లంచ్కి ఇవాళ. రైస్ ఇష్టం లేదు కదా, కాలుతుంది. కాలుతుందమ్మా, ఇప్పుడేగా తీసాము, కాలుతుంది, పట్టుకోలేకపోతున్నాను.
అదే అదే వదిలే ఇంకా చాలులే.
ఇందాక నిన్న రోటి పచ్చడి చేసిందే, ఇంకా ఈ 2-3 రోజులు తింటే కానీ మాకు తృప్తిగా ఉండదు రోటి పచ్చడి, అంత టేస్ట్ మాకు.
అక్షయలు, వేడి వేడి వడ రెడీ. మసాలా వడే ఇంక ఇది. అల్లం వెల్లుల్లి పడింది కదా, కొత్తిమీర మర్చిపోయాను వేయటం. వేడి వేడిగా తింటే టేస్ట్ లేకపోయినా సరే టేస్ట్ వచ్చేసిద్ది. ఇందులో టేస్ట్ లేకపోయినా వేడి వేడిగా తింటే నోటికి టేస్ట్ వచ్చేసిద్ది. క్వాలిటీ ఫుడ్ వండంగానే తినేసేయాలి, సరేనా? నీకు క్వాలిటీ ఫుడ్ కావాలంటే వండంగానే తినేసేయాలి వేడిగా, సరేనా? తినేద్దామా? పద పద, లంచ్ బ్రేక్ అయిపోతుందమ్మా, లంచ్ బ్రేక్ అయిపోతుంది. పద పద తినేద్దాం పద.
గారెలు చేసేసావు అమ్మా.
గారెలు చేసేసాం వేడివేడిగా, మరి తినాలి కదా. ఎలా ఉందో ఫ్రెండ్స్కి చెప్పు. నీ ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా. ఎలా ఉంది?
బాగుంది.
రోట్లో రుబ్బింది, టేస్ట్ అయ్యట్లైనా చాలా బాగుంది.
చట్నీ అంతా
తినేసి నచ్చింది.
బాగుంది.
నెక్స్ట్ టైం కూడా ఇలాగే తిప్పుతాలి. నచ్చిందిగా? ఎంత 20 మినిట్స్ పట్టింది అంతే. 20 మినిట్స్కి పిండి తయారైపోయింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, చక్కగా ఉంది. నూనె కూడా తీల. పప్ప బాగా వచ్చిందమ్మా చూడు, నూనె అనేది తీల. కొత్తిమీర ఉంది కానీ వేయటం మర్చిపోయాను. తిను. ఇంకా అన్నం తిందు, టిఫినే ఇష్టం. అందుకనే రైస్ వండటం మానేసా హాలిడే రోజు. మా అక్షయ్కి నచ్చింది.
తిను తిను తిను.
నువ్వు తింటల్లా, అమ్మ పెడితేనే తింటున్నావు. తిను, నచ్చింది టేస్ట్. మీకు కూడా ఈ వంట నచ్చితే కనుక మీరు కూడా ఇలాగే రోలు కొనుక్కొని తిప్పేసుకోండి. నాకు తెలిస్తే మాత్రం చెప్తాను రోలు ఎక్కడ అవైలబుల్ ఉందో సిటీలో, ఓకేనా? మా వంట మీకు కూడా రుచి నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీరు కామెంట్ పెట్టండి, ఓకేనా? అంతేనా చెప్పాలి? నచ్చితే మాత్రం కామెంట్ పెట్టండి. అక్షయ నేను చాలా ఇంట్రెస్ట్తో చేస్తున్నాము, ఓకేనా? మా మాటలు నచ్చినా, మా వంట నచ్చినా, మా కథలు నచ్చినా please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.